సక్రమంగా అందరూ చక్కెర పెట్టుకునే కాలాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మీకు ఈ స్వతంత్రం ఇప్పుడు వచ్చిందని మీరు అంటున్నారు, కానీ చాలా తప్పు. మీ స్వతంత్రం ఎప్పుడో వచ్చింది. మీ అందుకు మీరు తొక్కబట్టారు, వాళ్ళు ఎవరు మిమ్మల్ని తొక్కలేదు. మీరు ఎప్పుడైతే ఆ పవన్ మాట్లాడారు చూడారో, ఆ అబ్బాయి ఆవేశం నిజంగా మీలో ఎంత తొక్కులు ఉన్నారంటే అది తొక్కున్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి మీకుంది అంటే మీలో మీ బతుకులు మీరు బతుకుతున్నారు, మీ భూమి మీరు దున్నుకుంటున్నారు, మీ ఇంట్లో మీరు ఉంటున్నారు, మీ అన్నం మీరు తింటున్నారు, మీ పిల్లలు మీరు చదివించుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఒకరి కింద ఉండాల్సిన అవసరం లేదు. ఈ రోజు నేను కూడా చాలా మంది మా సంస్థలో పనిచేస్తున్నారు. వాళ్ళు నా కింద ఉన్నట్టు కాదు, వాళ్ళ పని వాళ్ళు స్వతంత్రంగా చేసుకుంటారు, నా పని నేను చేసుకుంటా. ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిన హక్కు మనకు రాజ్యాంగం అంబేద్కర్ గారు కల్పించారు. అలాంటి మీరు ఇక్కడ తొక్కబట్టారంటే అది మీ తప్పు. మీలో చైతన్యం లేదు. చైతన్యం ఇప్పుడు వచ్చింది అంటున్నారు, కాదు. ఒక స్త్రీ, మహాశక్తి స్త్రీ, ఆమె చెప్తుంది, నాయన మేము ఇప్పుడే బయటకు వచ్చామని. కాదమ్మా తల్లి, మీరు తప్పు చేశారు ఇది చెప్పుకోవడానికి. నేను ఎప్పుడో బయటకు వచ్చారు. ఏ రోజైనా, ఎప్పుడైనా, ఏ క్షణమైనా నేను ఇక్కడే నా ఇల్లు ఉంటుంది, మీరు ఎప్పుడైనా కానీ రావచ్చు, మీకు ఎప్పుడూ నేను అండగా ఉంటా, ప్రతి క్షణం కూడా అండగా ఉంటాను. మీ నాయకులు వెంకటేష్ గారు కావచ్చు, మన మల్లికార్జున కావచ్చు, రమేష్ కావచ్చు, మళ్ళీ కొల్లాపూర్ కావచ్చు, అందరూ నారాయణ, అందరూ పేరు పేరున అందరికి కూడా నేను చెప్తున్నాను. మీ గ్రామం వాళ్ళని కూడా ప్రత్యేకంగా ఒక రోజు ఇంకొక రోజు సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏం జరగాలి, ఎలా ముందుకు వెళ్ళాలనేది ఖచ్చితంగా అన్ని ఒక పేపర్ మీద రాసుకొని ఎలా ముందుకు వెళ్తామో అన్ని ఖచ్చితంగా మీ గ్రామంకి అన్ని జరిగేటట్టు చూస్తాం. మొదటి గ్రామం ఏదైతే మీకు నీళ్లు వస్తున్నాయో, మీ చాపరి చెరువుకు నీళ్లు వస్తాయి కాబట్టి దాని నుండి మీకు భూగర్భ జలాలు పెరుగుతాయి, మీ బోర్లు కూడా నీళ్లు వస్తాయి. కానీ ఇంకొకటి మీరు మర్చిపోయారు, మీ పిల్లలకు చదువు గురించి మీరు ఆలోచన చేయట్లేదు. మీకు దగ్గరలో ఉన్న కళ్యాణదుర్గం 8 కిలోమీటర్ల దూరంలో కళ్యాణదుర్గం అని చెప్తున్నారు. కానీ ఇక్కడ పిల్లవాళ్ళని చూస్తే చాలా చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళ చదువులు మీకు ఇక్కడ చేర్పించి మహా ఉన్నతమైన చదువులు చదివేదానికి కూడా నేను ఏర్పాటు చేస్తా. మంచి స్కూల్స్ తీసుకొస్తాం, మంచి కాలేజెస్ తీసుకొస్తాం, మంచి ఉపాధి కల్పిస్తాం. ఉపాధిలో కూడా మంచి ఏదైతే మనకి పరిశ్రమలు కావాలో ఆ పరిశ్రమలు తేవడానికి ప్రయత్నం చేద్దాం.
మనము చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోవడానికి. మనకు రోడ్లు సౌకర్యం లేదు, నీరు సౌకర్యం లేదు, తాగునీరు లేదు, సాగునీరు లేదు. ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు గ్రామాలకు వెళ్తే మాకు భైరవాని తిప్ప నీళ్ళని. నాకే ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. ఎవరైనా భైరవాని తిప్ప గురించి అడుగుతున్నారు, ఎవరికైనా నేను 2.5 సంవత్సరాలు నీళ్ళు వస్తున్నాయని చెప్తున్నా. ఏంటి ఇంత దారుణమైన పరిస్థితి మన కళ్యాణదుర్గంలో ఉందా? ఖచ్చితంగా నేను మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తున్నా, 2.5 సంవత్సరాల లోపల మీకు భైరవాని తిప్పు నీళ్ళు వచ్చి తీరుతాయి. అది నీళ్ళు వచ్చిన తర్వాతే ఇంకో కార్యక్రమం కానీ ఇంకో కార్యక్రమం అన్ని జరుగుతాయి. అలాగే మీ గ్రామంలో కూడా రోడ్లు కావచ్చు, తాగునీరు కావచ్చు, ఖచ్చితంగా ఎన్నికైన వెంటనే మీ గ్రామానికి పర్యటించి మీ గ్రామంలో కూడా మీ గ్రామస్తులందరితో కూర్చొని ఆ సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఏమేమి ఉన్నాయో కూడా అన్ని పరిష్కరించడానికి ప్రయత్నిద్దాం. మనము ఏ విధంగా కూడా మీ ఓటుని ఎంత స్వతంత్రంగా మనకు హక్కు ఉంది కాబట్టి ఎప్పుడైతే వేసుకోగలుగుతారో, మీరు సైకిల్ మీద ఎప్పుడైతే గుద్దుతారో, మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రమాణం చేసిన మరుక్షణం మీ గ్రామానికి ఫస్ట్ మీ గ్రామమే సందర్శించి మీలో ధైర్యం నింపే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఆ పవన్ అడిగాడు మాకు నీళ్లు లేవని. మీకు ఇప్పుడు అందరి ముందు చెప్తున్నా, మీకు మన ఎన్నికైన తర్వాత ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నేను చేయడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా ఎన్నికైన తర్వాత మీకు వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తాను, తాగునీరు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండడానికి కూడా మీకు ఒక వాటర్ ప్లాంట్ కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ లేకపోతే నీకు 4-5 రోజుల్లో మీ పని స్టార్ట్ అయ్యింది. కానీ ఇప్పుడు చేయకూడదు, అన్ని నాకు అడ్డంకి వస్తాయి. ఎన్నిక అయిన తర్వాత వెంటనే మీ పని పూర్తి చేస్తాను. ఖచ్చితంగా ముఖ్యంగా స్త్రీలు మీకు చాలా ఉన్నాయమ్మా, చాలా స్కీమ్స్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి నుంచి రావాల్సిన స్కీమ్స్ అవన్నీ కూడా అన్ని వివరిస్తారు. సూపర్ 6 పథకాల గురించి మీకు మా వాళ్ళు ఎవరు చెప్పలేకపోయారు. సూపర్ 6 పథకాల్లో మీకు చాలా చాలా ముఖ్యమైన 3 సిలిండర్లు ఉన్నాయి, 1500 ఉన్నాయి, నిరుద్యోగులకు 3000 రూపాయలు, రకరకాలుగా అన్ని ఉన్నాయి. ఒకసారి కూడా అది కూడా తెలియజేస్తాను సూపర్ 6 పథకాల గురించి. ఎందుకంటే ఆ సూపర్ 6 పథకాలు అంటే మీకు ఏదైతే మీరు రకరకాలుగా ఇప్పుడు వచ్చి ఒకరికి వచ్చి ఒకరు రాకుండా ఉన్నాయో అలాంటి పథకాలు కాదు ఇవి. పూర్తిగా ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నా, ఎంతమంది తల్లిదండ్రులు ఉన్నా అందరికీ అందే పథకాలే చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్నది. ఆయన తెలుసు పరిపాలన ఎలా చేయాలో తెలుసు ఆయనకి. అవినీతి గురించి తెలీదు, ఇంకో దాని గురించి తెలియదు. ఓన్లీ పరిపాలన. మన రాజధాని నిర్మాణం కోసమే మనము మోడీ గారితో జతకట్టాం. అలాగే మోడీ గారు ఖచ్చితంగా అక్కడ ప్రధానమంత్రి అవుతున్నారు, ఆల్రెడీ ఆయన డిసైడ్ అయిపోయారు. మనం మన చంద్రబాబు నాయుడు గారిని కూడా ముఖ్యమంత్రిని చేసుకోవడం మనందరి బాధ్యత. ఆయన కూడా ముఖ్యమంత్రిగా పంపిస్తే మన రాష్ట్రం బాగవుతుందని నేను అందరూ ఆశిస్తున్నాను. మీరు దయచేసి అమ్మలారా, అక్కలారా, మన తమ్ముళ్ళు, అన్నగారు, తండ్రులు, అక్కగారు, అమ్మగారికి అందరికీ చెప్తున్నా, మీరు ఏ భయము పెట్టుకోవద్దండి, ధైర్యంగా ఓటేయండి. ఈ ఆ రోజు నుంచి ఈ రోజు ఎప్పుడైనా కానీ కాల్ చేయండి, నేను మీ ఊరికి వస్తా, మీ దగ్గరుండి మీ బూత్లో కావాల్సి కూర్చొని మీ దగ్గరుండి మీ ఓట్లు వేయించే బాధ్యత నేను తీసుకుంటానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
దుర్మార్గాలు, దోపిడీలు అన్ని బయటపెట్టి ప్రజల సంక్షేమంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ సూపర్ సిక్స్ అనే పథకాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటిది, ప్రతి ఇంటికి కూడా 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. మామూలుగా మనం ఒక ఫ్యామిలీలో ఒక ఆరు మగలు, తండ్రి గారు నలుగురు ఉంటారు. మనం మహా అంటే సంవత్సరానికి 2 లేదంటే 3. అట్లాంటి మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మనం సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. అదేవిధంగా మన అనంతపురం జిల్లాలో ప్రతి మహిళ కూడా ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. మన భద్రాలు ఛార్జీలు లేవు, పక్కనే ఒడ్డుపల్లి, అనంతపురం ఇట్లా చుట్టుపక్కల పల్లెలు ఉంటాయి. అదే డబ్బులు లేవు, మళ్ళా పోదాంలే, మళ్ళా వారం పోదాం అంటే కూలి ఇచ్చినాక పోదాము, పింఛన్ ఇచ్చినా పోదాం అనే అవసరం మనకు లేదు. ప్రతి మహిళ కూడా జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా పోవచ్చు బస్సులో. ఇది నెంబర్ 2. ఇంకోటి ఏమంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తారని చెప్పేసి ఒక్కరికి మాత్రమే ఇస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ఇంట్లో ఇద్దరుండి, ముగ్గురుండి, నలుగురుండి ఎంతమంది పిల్లలైనా ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు ఇచ్చే పథకం ప్రవేశపెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇప్పుడు అమ్మాయిలు ఉంటారు, డిగ్రీ చదువుకొని ఉద్యోగాలు పోలేక పెళ్లి చేయలేక ఇంట్లో ఉంటారు. అలాంటి అమ్మాయిలు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు 1,500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అదేవిధంగా ఇప్పుడు పింఛన్ ఉంది, ప్రతి ఒక్కరికి కూడా 4,000 రూపాయలు ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇస్తున్నారు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రైతులకు ఇప్పుడు మన బండి కడుతూ వర్షాలు వస్తాయి, పంటలు ఉండవు, పెట్టుబడి పెట్టుకోవాలంటే ఇప్పుడు బ్యాంకులో తక్కువ పోదు. ఆల్రెడీ మనకి బ్యాంకులో లోన్ ఇచ్చింటారు, మళ్ళీ పోయేది లేదు మనము. కాబట్టి రైతుకు పెట్టుబడి నిధి కింద ప్రతి రైతుకి కూడా సంవత్సరానికి ఉచితంగా 20,000 రూపాయలు ప్రతి రైతుకు కూడా ఇచ్చే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అదేవిధంగా ఇప్పుడు మన సోదరులందరూ చెప్తున్నారు, మా గ్రామంలో నీళ్లు లేవు, పంచాయతీలు లేవని. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయిలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇవన్నీ కూడా మనం మనసులో పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా రచ్చకట్ట మీద మనం సాయంత్రం పూట కూర్చుంటాము, అందరూ ఒక రూపాయలు చర్చించారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ సూపర్ 6 పథకాలు అన్ని కూడా ప్రతి ఇంటికి చేర్చాలనే ఉద్దేశంతో మీరు అందరూ కూడా ఆలోచించి ఒకరు చర్చించుకొని ప్రతి ఒక్కరు కూడా వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి సురేంద్ర రెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
భయభ్రాంతులకు గురైతూ ఈరోజు రావడం మీ 35 ఏళ్ల చరిత్రలోకి రావడానికి మీరు వచ్చారంటే దానికి ముఖ్యంగా మన బాబు, మనకి ఎప్పుడు కూడా బాబుకి నేను ఎప్పుడు వెంటుంటా, దేనికైనా సిద్ధంగా ఉంటా, ఇతనికి ఏం చేయడానికైనా సిద్ధమే. కాబట్టి మీకు రాబోయే కాలంలో కూడా బాబు తోడుంటాడు. నాకు తర్వాత తెలిసింది బోరంపల్లిలో, బోరంపల్లే బాబుది మన స్వగ్రామం అని. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా కూడా మన గోల్డ్ వెంకటేశ్కి కానీ, లేదా మన జెడ్పీటీసీలకు కానీ, లేకపోతే మన రమేష్కి కానీ, లేకపోతే మన బాబుకి కానీ తెలియజేస్తే ఖచ్చితంగా మీ సమస్యలన్నీ క్షణాల్లో పరిష్కారం అవుతాయని తెలియజేస్తున్నాను. జై చంద్రబాబు.